అందరికీ నమస్తే. భూమి కొనాలనుకుంటున్నారా? సరైన పెట్టుబడి కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. చాలామంది హైవే ప్రక్కన స్థలం కావాలి అనుకుంటారు. కానీ అలాంటి మంచి అవకాశం దొరకడం కష్టం కదా! ముఖ్యంగా విజయవాడ నుంచి మచిలీపట్నం హైవేలో హైవే ప్రక్కన వెంచర్ లేవని బాధపడే వాళ్లకు ఇది నిజంగా ఒక అద్భుతమైన అవకాశం. ఇదిగోండి, మనం తీసుకొచ్చిన కొత్త వెంచర్ విజయవాడ మచిలీపట్నం నేషనల్ హైవే 65కు ప్రక్కనే ఉంది. దీని లొకేషన్ వచ్చి పామర్రు. చాలామంది అడిగినట్లు ఇది హైవే ఫేసింగ్ వెంచర్. ఈ వెంచర్ మొత్తం 10 ఎకరాల్లో విస్తరించి ఉంది. ఇది AP-CRDA మరియు RERA అప్రూవ్డ్. అంతేకాదు, 60% బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. ఇక్కడ మీకు కావాల్సిన అత్యాధునిక సౌకర్యాలన్నీ ఉన్నాయి. 40 అడుగుల సీసీ రోడ్లు, underground drainage, underground electricity, 7 feet compound wall, దానిపై 3 అడుగుల సోలార్ ఫెన్సింగ్, అవెన్యూ ప్లాంటేషన్, ఫుట్పాత్లు, వాకింగ్ ట్రాక్లు, పార్కులు, పిల్లల ఆట స్థలం, భవ్యంగా గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్. అంతేకాదు, ఇక్కడ ఇల్లు కట్టుకోవాలనుకునే వారి కోసం కొన్ని ప్లాట్లు రెడీగా కూడా ఉన్నాయి. ఈ వెంచర్ ఉండే ప్రాంతానికి ఉన్న గొప్ప ప్రయోజనాలు చూడండి. పామర్రు రెసిడెన్షియల్ ఏరియాకు చాలా దగ్గరగా ఉంది. నేషనల్ హైవే కనెక్టివిటీ ఉంది. మచిలీపట్నం పోర్ట్, బెల్, BHEL కంపెనీలకు దగ్గర, ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గర, విజయవాడ, మచిలీపట్నం నగరాలకు సులభంగా చేరుకోవచ్చు. స్కూళ్ళు, కాలేజీలు, హాస్పిటల్స్ అన్ని దగ్గరలో ఉన్నాయి. ఇక కనెక్టివిటీ గురించి చెప్పాలంటే ఈ వెంచర్ నాలుగు ప్రాముఖ్యమైన కనెక్టివిటీలకి అయితే కనెక్ట్ అయి ఉంది. ఫస్ట్గా చూసినట్లయితే హైవే కనెక్టివిటీ. డైరెక్ట్గా హైవే ప్రక్కన ఉంది కాబట్టి హైవే కనెక్టివిటీ అనేది చాలా బాగుంటుంది. రెండవదిగా చూస్తే రైల్వే కనెక్టివిటీ. ఇది గుడివాడ రైల్వే స్టేషన్కి కేవలం 30 నిమిషాల దూరంలో ఉంది. అలాగే మూడవదిగా ఎయిర్వే కనెక్టివిటీ. గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి కేవలం 45 నిమిషాల దూరంలో అయితే ఉంది. అలాగే సీవే కనెక్టివిటీ. మచిలీపట్నం పోర్టుకి కేవలం 25 నిమిషాల దూరంలో అయితే ఉంది. ఇన్ని రకాల కనెక్టివిటీలు ఉన్న వెంచర్ హైవే ప్రక్కన దొరకడం చాలా అరుదు. ఈ వెంచర్ లాంచింగ్ డేట్ వచ్చేసి ఈ నెల మే 30న. చాలా తక్కువ సమయం ఉంది. లాంచింగ్ రోజునే ప్లాట్లన్నీ అయిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ వెంచర్కి అంత డిమాండ్ ఉంది. హైవే ప్రక్కన పెట్టుబడి పెట్టాలని చాలాసార్లు ఆలోచించి వదిలేసుకున్న వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశం. ఈ అద్భుతమైన అవకాశాన్ని మిస్ చేసుకోకండి. వెంటనే కాల్ చేసి మీ ప్లాట్ను ఇప్పుడే బుక్ చేసుకోండి. Thank you for watching.